Hi hello friends, welcome back to our channel Telugu Ammai Prameela vlogs and cooking videos. ఎలా ఉన్నారు అబ్బా? వీడియో చూసే వాళ్ళు అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం ఒకటి కావస్తుంది అనమాట, ఒకటి దాటింది.
ఒకటి కాదురా, ఒకటి దాటింది, వన్ ఫార్టీ అయింటుంది, రెండుగా వస్తుంది.
ఇంకా అన్నం అయిపోతే అన్నం కూడా వండాను అనమాట. అన్నం వండి అవ్వకైతే తినిపించి టాబ్లెట్ మధ్యాహ్నం టాబ్లెట్ కూడా వేసి అయితే నేనైతే మంచిగా ఈ వాతావరణంలోనైతే వేడి వేడి వాతావరణంలోన ఇంకా అలాగే వేడి వేడి సగ్గు బియ్య పాయసం అయితే చేస్తాను.
సగ్గుబియ్యం సగ్గుబియ్యం పాయసం చాలాసార్లు తిన్నాంలేండి. బట్ ఇప్పుడు ఏదో తాగాలనిపిస్తుంది నాకు, చేస్తానంటే సరే నీ ఇష్టం అన్నాను. బట్ ఏంటంటే నేను నీకు ఇంకో ఇంకో విషయం చెప్పాలి ప్రమీలకైతే, నీ ఇష్ట ప్రకారంగానే పాయసం చేస్తున్నావు కదా,
సరేలే, అవు నా ఇష్ట ప్రకారమే చేయాలి.
నేనేం చెప్పలేదు కదా. మళ్ళీ ఫ్రెండ్స్ తర్వాత ఏమంటదంటే, మరి పొద్దునేమో అన్నం చేయాలా, మధ్యాహ్నం పాయసం చేయాలి, ఇప్పుడు వంట చేయాలా, నువ్వేమో చెప్తావు అని ఏదన్నా అన్నాను అనుకోండి, ఇది వంక పెట్టి చూపిస్తుంటుంది అనమాట. సో అందుకే నేను చెప్తున్నాను, తన ఇష్ట ప్రకారం చేస్తుంది కాబట్టి నేను ఒప్పుకున్నాను సరే అని చెప్పి.
నా
ఎందుకంటే నేనైతే చెప్పలేదన్నమాట. ఎందుకంటే ఏదైనా అంటే కొంచెం బేజారు వచ్చినప్పుడు అంటుంటుంది అనమాట, చేసిన పాయసం ఏమో తింటావు మళ్ళీ ఇప్పుడేమో ఇట్లా అంటావు అంటుంటుందని నేను ముందుగానే చెప్తున్నాను, నేనేం చెప్పట్లేదు. తను చే
అది ఎప్పుడు అంటానంటే కడిగిన సామాన్లు కడుగుతావు, చేసిన పని చేస్తావు, నువ్వు ఎప్పుడు ఇవే పనిలేని అన్నప్పుడు నువ్వేం చెప్తావు, ఇప్పుడు పాయసం చేస్తే అవన్నీ తాగితే ఎన్ని సామాన్లు పడేవని అంటాను అంతే.
నేనేం చెప్పలేదు కదా నేను అంటున్నాను అనమాట. సో ఫ్రెండ్స్ అదే అనమాట. తర్వాత మళ్ళీ నా మీదకే చేస్తుంటుంది కాబట్టి
సరేలేండి, నానేనబ్బా సగ్గు బియ్యం పాయసం తినాలి కావాలి నాకు ఇష్టం అనిపించింది అందుకనేసి చేస్తున్నాను.
ఓకే ఓకే మంచి విషయం, మంచిది.
ఇంకా ఇంతసేపు దగ్గర మిద్దు పైన అయితే నిన్న కాదని మరి ఈరోజు అంతా ఒడి ఒడియాలంటే ఆ సొండిగిలు కూడా పోసొచ్చాను అనమాట.
మళ్ళీ ఈరోజు ఒక హాఫ్ కేజీ అట్లా నిన్న నిన్న చేరున్నారా.
ఏ కేజీ షేరున్నారా ఈరోజు కేజీ, ఈరోజు షేర్ అనమాట. నిన్న యా కలరు కేసరిబాద్ కలరు, ఈరోజు వచ్చేసి ఎల్లో కలర్ వేసి చేసాను.
సో ఎందుకంటే వెళ్ళేటప్పుడు కొంచెం వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళకి తీసుకెళ్తుంది అంట, ఆరిన తర్వాత కొన్ని తీసుకెళ్తాను మా అమ్మ వాళ్ళకంటే, సరే నేను ఇష్టం అని చెప్పినాను.
కొన్ని తీసుకొని పోతాను.
ఇంకా
అంటే మా ఇంటి పక్కలే పెద్ద రోడ్డు అనమాట, హైవే రోడ్డు ఉంది అది. ఇట్లా బస్సులు అవన్నీ తిరుగుతాయి కదా, దుమ్ము అంతా వస్తుంది. అందుకనేసి మా ఇంట్లోనైతే వేసుకునే కాదు అక్కడ. ఈడైతే మిద్ది పైన ఉన్నది, ఏం డిస్టర్బ్ లేదని ఇక్కడ వేసానే. ఇంకొన్ని తీసుకొని పోయి మా అమ్మకైతే ఇస్తాను, మా అమ్మ ఎప్పుడైనా వేయించుకొని తింటుందా అని అంతే.
మంచిదిలే, నేను కూడా కాదని లేదండి. సో తీసుకెళ్ళొచ్చు.
మా అమ్మ కూడా కోడలు వస్తే నాలా మంచి కోడలు వస్తే అన్నీ చేసి పెడుతుంది. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు లేదు
ముందుగా ప్రజెంట్ చూడరా, ఫ్యూచర్ తర్వాత ఆలోచన చేద్దాము. ప్రజెంట్ నువ్వు తీసుకెళ్తావు కదా, తీసుకెళ్ళు.
తీసుకొని పోతానులే.
సో అదే అబ్బా
నాన్న అంటుంటాను మా అమ్మ కూడా కోడలు వస్తే నాలా కొత్త కొత్త వంటలు చేసి పెట్టే కోడలు రావాలా, మంచి మంచి వడియాలు అవి ఇవన్నీ చేసి పెట్టాలి మా అమ్మ. కానీ అంతే, ఏం లేదు. నేను ఖచ్చితంగా మా అత్తని బాగా చూసుకుంటాను కాబట్టి మా అమ్మని కూడా బాగా చూసుకునేటట్లయితే కోడలు ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే నేను కోరుకుంటున్నాను నేను కూడా.
మంచిగా రావాలని కోరుకుంటున్నాలే, నేను కూడా నేను కూడా కోరుకుంటున్నాను.
ఎందుకంటే మా అమ్మ ఎక్కువ మాట్లాడదనమాట. మీరు కూడా వీడియోలో చూసే ఉంటారు. అమ్మ తింటివా అంటే తింటానులా పాప ఇంకా చెప్పు.
వాళ్ళ అమ్మ ఏదో ఒక ప్రపంచంలో ఉంటుందిలేండి. సో తన ఆలోచన వేరు.
ఏరా ప్రపంచం ఏం లేదులేండి, మా అమ్మ ఎక్కువ మాట్లాడదు నా అలాగా సైలెంట్.
సర్లేండి అబ్బా సైలెంట్, ఓకే మంచిదే. బట్ ఇంక ఇప్పుడు ఏంటంటే మా అమ్మ మా అమ్మ మా నాన్న వచ్చే టైం అయింది, ఇంకా మా అవ్వ కూడా ఉంది కాబట్టి సో ఇంక పాయసం చేసేస్తానని చెప్పింది కాబట్టి ఇంకా రెడీ.
ఇంకా వేడి వేడి వాతావరణంలో వేడి వేడి పాయసం అయితే చేస్తాను, ఎందుకంటే వాళ్ళు
వేడి పాయసం వేడైనా అది చలవ, సగ్గుబియ్యం అంటే చలవ.
చల్లటిది అంటే చల్ల వేడి చేసిన వాళ్ళకి కూడా తాగుతారులేండి.
తలకాయలు ఎందుకు తింటావు ఏదో నేను చెప్తాను కదా, ఇలా తినే పనికి ఇటు తిరిగి ఇటు తింటానంటది అనమాట.
సరేలే,
చెప్పింది తప్ప అన్నీ చెప్తుంది. సో ఇదొక ఇంకా మామూలు భరించాల్సిందేలేండి. సో అదే
నాకు భరించాలంటే కోపం వస్తుంది చెప్పేనే.
కోపం వస్తే ఏం కాదులే కానీ వదిలేయి. సరే నా ఫ్రెండ్స్, ఇదే అబ్బా మా అమ్మ వచ్చే టైంకి ఇంకా అంత కరెక్ట్గా టైంలో చేసి పెడితే అందరూ తాగొచ్చు అని చెప్పేసి చేస్తుంది.
సరేలేండి అబ్బా.
ఏదైనా వేడి వేడిగా ఉండే టైంలో చల్లగా చేయాలి కానీ వేడి వేడి టైంలో వేడి వేడి పాయసం చేస్తుంది అంట. ఏం చెప్పాలి చెప్పండి.
అయినా చల్లవలేండి, తింటే మంచిది ఆరోగ్యానికి.
అది ఈ మాట అప్పుడు చెప్పాల్సి ఉంటుంది, అది నేను చెప్పేది.
సరేలే, నేను ఆలోచన చేయలేదులే అంత దూరం.
సర్లే ఓకే, స్టాప్ స్టాప్, ఫస్ట్ వంటలకైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఓకే,
సరేలేపా.
ఏదైనా చేస్తే నవ్వుతూ సంతోషంగా చేయరా, ఎందుకు పలంతున్నావు?
సూర్యుడా ఇంట్లోనే ఉంటావు కదా, నన్ను పైన ఉంటే మరిగా ఇళ్ళల్లో బుడ్లు తిని నీళ్ళు చల్లేరా సొప్పలుగా పిల్లలకి. ఆ పిల్లలకి తెలియదు, నువ్వు చెప్పు, నీకు రాదా?
చెప్తే వినని వారే పిల్లలు, చెప్తే వినేవారు పిల్లలు ఎందుకవుతారు?
మరి అట్లా తప్పుడు కసుగు కొట్టాల్సి ఉంటుంది, నీకు తెలుస్తుండే. ఇటు చూడుగా, ఇక అన్ని బుడ్లుగా గిలాసులు నీళ్ళు అన్నీ ఏకం.
నాకు రాదు, నాకు రాదు.
బియ్యం అయితే నేను పైన ఉంటే ప్రైజీ బాగా చిన్న గ్లాసులో నుంచి తీసుకొచ్చి కడవుల్లోకి వేసారు.
ఎవరో బియ్యం తినడం నేర్పించినారు, బాగా టేస్ట్ దొరికినాయి బియ్యము.
అంగ నాకు కోపం వచ్చి కడవ నేను నీళ్ళు చల్లి మరి రెండు గడవలు ఎత్తుకొచ్చుకుంటే.
సో ఫ్రెండ్స్ బియ్యం తింటే రెండు తినచ్చు కానీ తిని మళ్ళీ అంత బండల మీద మళ్ళీ తెల్లగా చల్లుకుంటూ పోతుంది అనమాట.
అసలు తినకూడదు ఆ సంచి కట్టాలి అయిపోద్ది పొద్దున్నే లేచి.
అదొక ఆనందం చిన్న పాపకి. తిని మరీ అందరి నెత్తుల మీద ఇలా పెళ్ళికి వేసుకుంటూ అంటే ఇటు ఎదిరించుకుంటా చెయ్యి ఇట్లా ఎదిరించడం బియ్యము ఇలా చల్లుకుంటూ పోతా అనమాట.
ఏమో పిల్లలు పెద్దగా అయ్యేంతవరకు ఇంతే, ఇంకా మరి ఏం చేస్తా.
ఇక
నేను పొద్దున్నే ఇంట్లో పని అయిపోయింది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా కసువు కొట్టి ఇల్లంతా కడిగేస్తాను. కడిగిన తర్వాత వాళ్ళు అంగన్వాడికి పోయి వచ్చిన తర్వాత ఇట్లా చేస్తారు చూడండి. నిజంగా అసలు
ఒక్కొక్కరిలో ఒక టాలెంట్ ఉంటుంది, ఆర్ట్ అది, దాన్ని ఎవరు మనం దాన్ని నిషేధించలేము.
సరేలే, నీ టాలెంట్ నువ్వు చేస్తే నీకు అర్థమవుతుంది, మరి నాకేం చెప్తావు ఎంత బాగా. అవును లోపలికి తోలుకొస్తాం పా, ఇంకా ఫ్యాన్ వేసి ఇంక అన్నం తినేదే రెండుసేపు పండుకుంటుంది, మనం వంట చేద్దాం అంత లోపల.
అంతేనా?
ఇంకా చేనికి పోయిన వాళ్ళకైతే ఇట్లా పనికి పోయే లోపల ఏదైనా వేడి వేడిగా మంచిగా చేసి పెడితే, ఎస్పెషల్లీ మా మామకైతే ఆడ అలసిపోయి ఉంటాడు కదా, పప్పు అన్నం ఏమన్నా ఉంటే తిని మామ అంటే అదే కదమ్మా పొద్దున్నే కదా వద్దులే మా దా రాత్రికి తింటాను లేరా అంటాడనమాట. అదే వేడి వేడిది ఏమన్నా పాయసం కానీ కూల్ డ్రింక్స్ కానీ అట్లా ఉంటే ఖచ్చితంగా తింటాడు, సంతోషిస్తాడనమాట. ఇంక మా అత్త అంటావా ఇంక ఏదన్నా కానీ తింటుంది. ఇంక మా మామ అట్లా కాదు, బాగా టేస్ట్ ఉండాలా, మంచిగా ఉండాలా, వేడి వేడిగా ఉండాలి, ఫస్ట్ వేడి వేడిగానే ఉండడానికి తినడమే ఇష్టం పడతాడనమాట. అందుకనేసి వాళ్ళు వచ్చే టైంకి అయితే కరెక్ట్ పాయసం అయితే రెడీగా అయితే చేస్తాను. ఇంకా ఇది ఇంత కసోట కొడతాను.
అబ్బా మా పాయసం చేయడానికి ముందు జరిగే ఏర్పాట్లు చూడండి. ఇంకా నేను రెడీ కదా అంటే నేను మరి సంగ ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని రెడీ అయిన తర్వాత మళ్ళీ సర్లే రెడీ కదా ఇంకా తొందరగా వంట చేస్తుంది అంటే అన్ని రెడీ చేసుకొని పెట్టుకొని మళ్ళీ నేను కసువు కొట్టేస్తాను కాసేపు. ఇంకా ఏవేవో పనులు అనమాట. ఏమనంటే ఇవన్నీ నువ్వు చేస్తావా అంటది. ఇందాక అనింది కదా నీకన్నీ కసువు కొడితే తెలుస్తుందని చెప్పినా కదా ఫ్రెండ్స్. నేను నాకు ఒకప్పుడు అన్నీ చేసినా కానీ ఇప్పుడు నా వల్ల కావట్లేదు, ఓపిక లేదు. కానీ
ఒకప్పుడు సంగతి చెప్పొద్దు, ఇంకా కోపం వస్తుంది చూడు నాకు.
మళ్ళీ ఎప్పుడు చెప్పాలా?
ఇట్లా ఏమన్నా పండ్ల పడి రానప్పుడు కనీసం సొమ్మన్నా ఎత్తి పెట్టాల, అది పద్ధతి.
చెంబు ఎత్తి పెడతలే, కడ కూడా ఎత్తి పెడతాను చూడండి, చెంబు ఒకటే కాదు.
ఆగా అంటిస్తాను ఇది.
అంటే నేనేమైనా ఊపుతాను ఇట్లా అని ఆరిపోవాలని.
ఇక ఆరిపోతుంది ఇప్పుడు మరి.
హీట్ ఎక్కక ముందే పోసే తొందరగా ఏదైనా ఇస్తే.
ఇంకా సగ్గుబియ్యం పా పాయసానికి కావాల్సినవన్నీ అయితే పెట్టుకున్నానే. ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి యాలకులు, ద్రాక్ష, జీడిపప్పు, చక్కెర, సగ్గుబియ్యం, పాలు.
ఓకే,
ముందుగా వచ్చేసి ఇంకా జీడిపప్పు, ఎండు కొబ్బరి, ద్రాక్ష అయితే వేపుకుందాము.
అవి వేద్దు ముందు కొబ్బరి, కొబ్బరి ఎక్కువ టైం పట్టుకుంటుంది కదా. తీసుకోవటం ఏదైనా గట్టే
ఇంకా ఎండు కొబ్బరి అయితే తీస్తాను, అలాగే జీడిపప్పు కూడా వేయిస్తాను.
ఫాస్ట్ వేగుతా చూడు.
ఇంకా జీడిపప్పు అయితే నెయ్యిలోనైతే వేయించానే. ఎండు ద్రాక్ష కూడా వేస్తాను.
ప్రతిసారి చెప్పొద్దులేరా అన్నింటికి, ఇంక అన్నీ వేయించుకుంటున్నాను కాబట్టి అర్థం చేసుకుంటారు. కానీ ఎందుకు వేధిస్తావు, విసిగిస్తావురా?
సరే సరేలే, సారీ నా మాటలు ఎవరైనా ఫీల్ అయ్యేటట్లుంటే ఎవరు ఏమనుకున్నద్దండి,
పప్పు పప్పు అంటున్నా, పప్పు అనాలి ప్రేమలా అంట.
అట్లా ఎవరు ఏమనుకోవద్దండి. నా లాంగ్వేజ్లో నేను మాట్లాడాను, మంచిగా మాట్లాడడానికే ట్రై చేస్తానులేండి, ఎవరు ఏమనుకున్నద్దండి నిజంగా.
సో నెయ్యిలో అయితే వేయించుకున్నాం అనమాట.
ఇప్పుడు నన్ను నీళ్ళు అయితే వేస్తాను. ఆగు, నీళ్ళు వేసేటప్పుడు ఇంకోటి నేను బాగా మంచిగా మాట్లాడదామని ట్రై చేస్తాను, కానీ ఆటోమేటిక్ నా నాలుక అట్లా ఎప్పుడు మాట్లాడినట్లే నన్ను వాడుక పదం ఎట్లా మాట్లాడతానో అట్లే వస్తుంది. నిజంగా ఎవరు ఏమనుకున్నద్దండి. కొంచెం అంతా ఎసురు చిటపట ఉడికేటప్పుడు అయితే ఇంకా సగ్గుబియ్యం వేసిన తర్వాత తగినంత చక్కెర వేసుకుందాము.
సో ఫ్రెండ్స్ ఇంకా అంటే మామూలుగా ఎప్పుడైనా ఇట్లా ఫ్రెండ్స్ సర్కిల్ ఏదైనా పెళ్ళి అట్లుంటే వెళ్తాను కదా. సో వెళ్ళినప్పుడు అంటుంటారు అనమాట, నీ భార్య ఎంత చదివింది, నీ భార్య ఏం చేస్తుందంటే, నేను ఏం లేదు రా నా భార్య చదువుకోలేదు అంటున్నాను. అట్లీస్ట్ ఏమైనా ఒక టెన్త్ క్లాస్ అట్లా చదివింటుందిలే అంతే, అంటే అసలు టెన్త్ కూడా చదవలేడు చదవలేదని చెప్తాను. ఒక ఐదు చదివి ఐదు కూడా చదవలేదని చెప్తుంటాను. బట్ వాళ్ళు అంటారనమాట, సర్లే మరి ఎట్లా రా బాగానే చేసుకున్నావు కదా అంటే, అంతేరా ఒక్కొక్కసారి టైం బాగాలేదు, కర్మ కాలినప్పుడు ఏదో జరగరాని జరుగుతుంటుంది అని చెప్తుంటాను అనమాట. సో అందుకు నిదర్శనం నేనే రా అని చెప్తుంటాను అనమాట. ఎందుకంటే ఇంకా ఎందుకంటే నా భార్య డిగ్రీ చదివింది అది ఇది అంటుంటారు కానీ, సో అంతే టైం బాగాలేనప్పుడు జరుగుతుంటాయి.
జగ కోపం వస్తుంది చూడి.
జగు అంటే ఎక్కడ జగాల చెప్పు.
నన్ను నిజంగా చదువుకునలేదు, చదువుకుందామని నాకు ఆశ ఉంది కానీ
మళ్ళీ ఫ్రెండ్స్ ఇంకో మాట అంటుంటారు, ఆ సర్లేరా చదవలేదు కదా మంచిగా చెప్పిన మాట వింటుంటారులే అబ్బా మంచిగా నీ లైఫే బాగుంటుంది అంటుంటారు. కానీ ఇక్కడ డామినేషన్ ఎవరు చూడరు అనమాట. బట్ అంతే సర్లే దాని గురించి ఏం కాదు, కానీ మనము పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాము.
నాకు డామినేషన్ అంటే కోపం వస్తుంది చూడి.
మళ్ళీ ఇప్పుడు చెప్పు సార్, నువ్వు నన్ను చెప్పిన మాట ఏంటావా లేదు ప్రేమలా,
మరి నేను చెప్పిన మాట వింటాను ఏం చేస్తాను చెప్పు?
వాదిస్తావు కదా అని నా బాధ ఫ్రెండ్స్ అంతే.
వాదిస్తానంటే చూడి, వాదించడం అంటే ఎట్లా, నానింత నువ్వింత అంటే వాదించడము. చేస్తాను ఇట్లా చేస్తాను అట్లా చేస్తాను అంటే నీకు వాదించినట్లు కనిపిస్తుంది చూడండి. అయినా మన వీడియోలు చూసే వాళ్ళు అందరికీ తెలుసు నా గురించి, ప్రమీల ఎట్లాంటిదని అందరికీ తెలుసు కదా. నాకే సపోర్ట్ ఎక్కువ మన వాళ్ళు.
ఓకే, పది మందిలో ఏడు మంది నీకు సపోర్ట్ ఉన్న ముగ్గురు నాకు సపోర్ట్ ఉంటారు కదా. అంటే నిజాలు తెలిసిన వాళ్ళు ఎప్పుడైనా తక్కువే ఉంటారు.
సరేలే ప్రతాప్
ఓకే
గా నాకు అట్లా అంటే ఏడుపు వస్తుంది చూడే చెప్పానే.
సార్ లేదు ఫ్రెండ్స్, జస్ట్ ఫర్ జోకింగ్ అనమాట. సో జోక్ కోసం అలా చెప్పాను, అట్లా ఏం లేదు కానీ ఓకేనా.
ఇంకా ఎసురు అయితే బాగా కాగేదా, ఎసురు అయితే బాగా ఉడుకుతుంది. సగ్గుబియ్యం అయితే వేస్తాను.
సో ఇందాక నానబెట్టుకుంది అనమాట వాటర్లో.
ఇట్లా నానబెట్టుకుంటే తొందర ఉడుకుతుంది ప్రతాప్, అందుకని ఇట్లా నానబెట్టి చేస్తాను. నాకు కూడా ఫస్ట్ తెలియకోకుండా ఎప్పుడో గ్లోరీ ఉండి వదిన పాయసం చేసుకుందామంటే చేసుకుందాంలే గ్లోరీ అంటే, ఫస్ట్ నానబెట్టి చేసుకున్న చూడు వదిన తొందర అవుతుంది అంటే, సరేలే గ్లోరీ నాకు తెలియదు బాగా చెప్తులే అని అంటాను అనమాట. ఒకసారి అయితే బాగా కలుపుతాను. కొంతసేపు ఉన్న తర్వాత మనము బాగా ఉడికేటప్పుడు చక్కెర తగినంత చక్కెర వేసుకొని తగినన్ని పాలు వేసుకొని ఉడికించుకొని లాస్ట్ ఎండు కొబ్బరి జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్ష ఈ మూడు అయితే వేసుకొని అయితే కలుపుకొని తింటే ఇంకా పాయసం అయితే రెడీ అయినట్లే. తొందర అవుతుంది చూడండి. కానీ చేసుకునే ఓపిక కావాలి ఏదైనా కూడా తినాలనుకుంటే. నేనేమో ఇంకా పైన పని చేసి వచ్చి ఇంక ఇట్లే సామాన్లు కడుగుతుంటే ఆలోచన వచ్చానమాట, సగ్గు బియ్యం కూడా ఉన్నాయి కదా చేసుకుంటుంటిమి తింటుంటిమి మధ్యాహ్నం పూట బాగుంటుంది ఇంక మా అత్తలు వచ్చే టైం కదా అనుకుంటే ఇంక వచ్చి నానబెడితే ప్రతాప్ ఉండి ఏంటి చేసావు మొన్నే కదా పాయసము పాయసం అంటావు అంటే, నేను తింటానులే ప్రతాప్ నువ్వు ఊరుకుండా అని చెప్పాను. ఇంకా నేనైతే చేసుకుని ఇంక రెడీ పెట్టుకున్నాను. ఏదైనా కానీ నాకు ఇంట్రెస్ట్ ఉండాలి, ఇంట్రెస్ట్ చాలా చూడబ్బా నాకు, అందుకనేసి ఒక్కోసారి అనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్నందుకే నేను ఎన్నిసార్లైనా వంట చేయడానికి రెడీగా ఉంటాను. అన్నం పొద్దున పప్పు అన్నము అలాగే అవ్వకి ఆకుకూర టీ పాలు అవన్నీ చేసిన తర్వాత మరి మధ్యాహ్నానికి సొండిగిలు పోయడానికి అన్నం ఉడికించుకొని అన్నంతోన సో ఆడ సొండిగిలు పోసి వచ్చి అన్నం అయిపోయింది ఇంట్లో, మరి వచ్చి అన్నం వండి ఇప్పుడు పాయసం చేసుకొని తింటున్నా. నిజంగా చాలా గ్యాస్ ఉండాలా, ఇంట్లో సరుకులు అన్నీ నిండుగా ఉంటే ఏదైనా చేయొచ్చు చూడండి. ఏదైనా కిచెన్లో నా నిండుగుంటేనే చేయాలనిపిస్తుంది వంట చేసేటప్పుడు, లేకుంటే నాకే కాదులేండి ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. ఎందుకంటే కిచెన్లో చేసేవాళ్ళు తెలుస్తుంది వంట చేసేవాళ్ళకి ఉప్పు లేకపోయినా కారం లేకపోయినా ఏ తక్కువ ఉన్నా ఎవరి దగ్గరైనా ఒకసారి బాగుంటుంది, ఇంకోసారి పెట్టించుకొని పోతే గప్పుడే కదా వచ్చింది ఇంకోసారి రాకూడదు, మరి మనము తెచ్చుకొని బొదులు పెట్టిన తర్వాత అది వేరు అట్లా అనిపిస్తుంది అనమాట. ఏదైనా నాకు కూడా పసుపు కానీ కారం కానీ రెండు రెండు కేజీలు తెచ్చుకుంటాను. ఏదైనా చక్కెర టీ పొడికి అయిపోతే భలే బాధ వేస్తుంది ఎవరినన్నా బట్టి అడిగి రావాలంటే. కానీ టయానికి అంగడికి పోతే కూడా పిల్లలు కూడా మాటిండ్రు, ఇంక అందుకనేసి ఒక్కోసారి బొదులు పెట్టించుకొని వచ్చినప్పుడు ఎట్లా అనిపిస్తుంది. కానీ మామూలే, కానీ కిచెన్లో సరుకులు అన్నీ అయితే ఉంటే ఎవరైనా వంట చేసే వాళ్ళకి కిచెన్లో అంటే మనము ఇంట్లో అందరికి చేసి పెట్టాలంటే ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండాలి. నిండు ఉంటేనే మనం ఏదైనా కానీ హుషారు హుషారుగా చేయగలము. ఒకటి తక్కువ ఉన్నా కానీ ఎట్లా చేద్దాం ఇప్పుడు అని ఆలోచిస్తాం అనమాట. అన్నీ ఉండి ఉంటేనే ట్రై చేయాలి ఏదైనా వంట అనిపిస్తుంది, అంతే ఏం లేదు.
పొంగుతుంది, బంద్ చేయి, బంద్ చేయి.
బాగా మంచిగా అయితే పొంగుతున్నది. ఇప్పుడైతే చక్కెర అయితే వేస్తాను,
ఒక కప్ప,
ఒక cup,
one and half cup, ఒకటి ముక్కల.
ఒకటి ముక్కల కప్పు అయితే చక్కెర అయితే వేస్తాను. వేసానే ఇప్పుడు యాలకులు రోట్లోనైతే దంచేనా యాలకులు అయితే వేస్తాను. ఇంకా యాలకులు అయితే వేస్తాను. అలాగే ఒక కప్పు పాలు అయితే వేస్తున్నాను. ఇంకా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిందనమాట,
ఫ్రెండ్స్ ఇంక బాగా ఉడికి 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 దగ్గరకైతే అయ్యింది.
అయింది. ఇప్పుడైతే జీడిపప్పు ఎండు ద్రాక్ష అవన్నీ అయితే వేపుకున్నాను కదా, అవన్నీ అయితే వేస్తాను.
వేసే వేసే జీడిపప్పు అని నేను
హర్సద్దన్నమా. ఇంకా జీడిపప్పు అవన్నీ అయితే వేసానా. ఇంకా మా అత్త వాళ్ళు కూడా రెడీగా అయితే పాయసం అయ్యే లోపల అయితే రెడీగా అయితే వచ్చారా, ఇంకా వాళ్ళకి కూడా అయితే వేసేస్తాను.
ఒక్క మంట అలా ఉడికించేసి కప్పులకి వేసేసాయి.
ఇంకా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయ్యేదా,
ఉడుకుతుందా?
ఉడుకుతా ఉండదు, ఇంకా బాగా మందంగా బాగుండదు.
చాలే ఇంకా
ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇప్పుడే జస్ట్ రెండు నిమిషాల ముందు గ్లోరీ ఫోన్ చేసింది. ఏం చేస్తున్నావు వదిన అంటే వంట చేస్తున్నాను గ్లోరీ అంటే, నిజం చెప్పు వదిన అంటే పాయసం చేస్తున్నాను గ్లోరీ అంటే, అప్పుడే చేసావా వదిన ఈ టైం అప్పుడే చేస్తున్నావు అంటే, అవో గ్లోరీ మీ అమ్మలు పని పోయిండ్రు వచ్చే లోపల చేస్తా అంటే, నన్ను ఉన్నప్పుడైతే మంచి వంటలు చేయవు, నన్ను వచ్చినాక చేస్తావు కదా మంచిగా తినండి అని చెప్పింది. ఇంకా గ్లోరీని కూడా గుడ్ ఫ్రైడే దగ్గరికి వచ్చింది కదా రా అని చెప్పాను అనమాట.
వేడి వేడిది చల్లారినాక వేస్తుంటే
ఫ్యాన్ గాలికి ఆరిపోతుందిలే. ప్రశస్త ప్రిన్స్ ఏమని చెప్తారు, అవా పాయసం చేసేదే మా అమ్మ మీరు బాగా వస్తారు అని చెప్తుండది.
పిల్లలకు మాత్రం జాగ్రత్తగా నువ్వు చెప్తున్నా,
చల్లగా చేసిస్తా, ఫ్యాన్ గాలికి చల్లగా చేసి ఇస్తాలే.
పడింది అనుకో అంతే, జాగ్రత్త.
లేదులే లేదులే.
చాలే, మళ్ళీ వాళ్ళకి పోసుకుంటే ఇబ్బంది, మళ్ళీ కావాలంటే ఇద్దు.
చిన్నగా మీకే కాలుతుందేమో, దీని అడక ప్లేట్ తెస్తాను ప్రతాప్.
టీవీ ఇట్లా పెట్టినారు ప్రేమలా, కాలుతుంది మా తీసుకొస్తా సాక్షి.
బంద్ చేయి ఒక్క నిమిషం, కాలుతుందిలే, కాలుతుందని కింద ప్లేట్ పెట్టానే. ఫ్యాన్ స్పీడ్ పెడదాంలే మామ, చల్లగా అవుతుంది. మీకు పెద్ద గిన్నెలో వేస్తాను ప్రతాప్, నువ్వు తిందిరా. నీకు నాకి కప్పులు మీకు పెద్ద గిన్నెలో వేస్తాను, స్పూన్లు పెడతాను.
ఈ కప్పు నాకు ప్రేమలా.
ఈ కప్పు నాకి
ఓకే, పిల్లలకి పెద్ద దాంట్లో వేసి చిన్న దాంట్లో వద్దు.
వేస్తాను, తెస్తాను ఉండండి డాడీ. మీకు స్పూన్లు కానీ తెస్తాను.
కూర్చోండి ఇక్కడ సైడ్కి పెట్టుకోమా. అట్లా ఫ్యాన్ వేద్దాంలే, సరిపోయింది.
కూడా బాగా
సరిపోయింది నాత?
చక్కెర సరిపోయింది నేనా? ఇంకొంచెం ఏమైనా వేయాలా? వద్దా?
సరిపోయేలే.
కరెక్ట్ మీరు నన్ను చేసేకి మా అత్తలు వచ్చారనమాట. ఇంకా ఎండకు పోయి వచ్చారు కానీ చల్లటి తీయాలి కానీ మేము వేడి వేడి పాయసం ఇచ్చారు మా అత్తలకి.
అయినా ఇప్పుడు సెలవులే
చలవా
బర్రెలు మేము అయ్యి
ఇది కాలినంత మాత్రాన వేడి కాదు, చల్లగా తాగినంత మాత్రాన చలవ కాదు, పదార్థాన్ని బట్టి ఉంటుందమ్మా.
కానీ తినేకి వేడిగా ఉండదు అంటుండాను ఇప్పుడు. సరే సరేలే.
ఏం చెప్పండి, నేను ఏమనంటే నేనేదో రాంగ్ మాట్లాడుతున్నాను అన్నట్టు నన్ను. సరేలే, నువ్వు చెప్పింది రైట్లే,
ప్రైజం కంట ఊదంట పెట్టండి ఇట్లా.
నువ్వు తిను మళ్ళీ
తింటా తింటా
ఇది పెడతాను,
తిను.
మామ, బాగుండదా మామ?
బాగుండదు.
పడు ప్రైజ్ ఆను.
గంట వెళ్ళ టైంకి
చేసిన చేసినాక ఎంత బాగా అన్నారు. వాళ్ళకి
ఎండు పోయిగా ఎట్లా ఏడు చూడు మా మామ అలసిపోయాడా. మామ కటింగ్ చేయించుకొచ్చుకో, నీళ్ళు కాబెడతా, నీళ్ళు పోసుకుందువు.
ఇకపోతే అవరం.
ఈరోజు గురువారంలే, ఏం కాదులే, గురువారం మంచిదే కదా.
బేస్తారమా?
బేస్తారంలో మామ మంచిదేలే. శుక్రవారము సండే మా మామ మంగళవారము చేయించుకోవడం అనమాట, అందుకనే చెప్తున్నానులేండి.
హెయిర్ కట్ కటింగ్ అంటే హెయిర్ కట్.
మొత్తం ఎత్తుకున్నట్టుంటావు, ఇంత అవుతుంది.
బాగుండ చక్కెర కూడా అంతా జరిపేదే, నిజంగా కరెక్ట్ కుదిరేదే బాగుండదు. మా ప్రశస్త వాళ్ళకి పెద్ద ప్లేట్లో వేసి ఇచ్చాను, చిన్ని గ్లాసులో గిన్నెలోనైతే తిన్నింకి రాదని ముగ్గురు అక్కజల్లెళ్ళు అయితే స్పూన్ పెట్టుకొని అయితే తింటున్నారు. బాగుండదే పాప. ఇంకా మేమైతే ఇంకా ఈ మధ్యాహ్నం పూట అయితే వేడి వేడి పాయసం అయితే తిన్నామన్నమాట, సగ్గు బియ్యం పాయసము. మా వినోదప్పలకు కూడా వేసుకొని అయితే వాళ్ళకి కూడా ఇచ్చేస్తాను. అవ్వకు కూడా తినిపియాలి, కొంచెం చల్లగారిన తర్వాత అయితే అవ్వకు తినిపిస్తాను.
నచ్చిందా? తినే తినే డిస్టర్బ్ చేయకూడదు.
నాకైతే నచ్చేదే, మీకు నచ్చేదనో లేదు తెలియదు మరి, నీకు కూడా నచ్చేది కదా. సరేలే తినండి మా.
నీకు ప్రైజ్ నీకు నచ్చదునా?
అందరికి నచ్చిందంట,
బాగున్నది.
బాగున్నాయి.
బాగున్నాయి.
ఫ్రెండ్స్ ఇంకో కామెంట్ అయితే చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారనమాట. సో హోటల్ ఎందుకన్నా హోటల్ ఏమైంది క్లోజ్ చేసేసారని చెప్పేసి. ఫ్రెండ్స్ ఇంతకుముందే చెప్పామన్నమాట హోటల్ గురించి అయితే. ఏంటి అని అంటే ఏదైనా ఒక రూపాయి మిగిలాలనే చేస్తాం కానీ బట్ ఏమైందంటే దాని దానికి కూడా అవ్వలేదన్నమాట. కొంచెం లాస్లోనే చేసాము. బట్ ఈరోజు రేపు ఇంప్రూవ్మెంట్ అవుతుంది అనుకున్నాం కానీ సో మనకు మనకు మా కష్టం మిగలకపోగా పైగా మళ్ళీ దాంట్లోకి ఇంకా మేమే డబ్బులు వేసి నడిపించామన్నమాట. నష్టానికే అమ్మినట్లయింది. సో ఇంక అందుకని అని చెప్పేసి ఎందుకు ఇబ్బంది పడాలని చెప్పేసి ఆపేసినాం అనమాట. సో అంటే దీని గురించి అయితే చెప్పాను, ఇంకా చాలామంది కొత్తగా తెలియదేమో పాపం కామెంట్ చేస్తున్నారు కదా, సో వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఎందుకంటే ఏదైనా మనం కష్టపడితే మనకు ఒక రూపాయిలో అర్ధ రూపాయిని మిగిలాలనుకుంటాం. సో ఏదైనా ఒక మనం అంతా మిగిలాలని కోరుకోం కానీ సో ఏమైందంటే సో దా దాని దానికి సరిపోకపోగా మనం బయట అప్పు చేసి దాంట్లోకి పెడితే కూడా మళ్ళీ మనకు ఏం కష్టం మిగలలేదన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి బంద్ చేసాము.
ఎవరైనా కానీ కొత్తగా బిజినెస్ ఏదైనా పెట్టుకోవాలనుకున్నప్పుడు అన్ని అన్ని ఆలోచనలు అయితే చేసుకోండి, తొందరపడి పెట్టుకోకూడదు అనమాట. పెట్టుకుంటే కొన్నిసార్లు నష్టం కావచ్చు, కొన్నిసార్లు లాభం రావచ్చు. అన్న అన్ని అన్ని తట్టుకోవాలి.
మేము అలానే అనమాట. అంటే ప్రమీల నేను బాగా మాట్లాడుకున్నాం. ప్రమీల మనం ఇక్కడే, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి సో బయటికి వెళ్ళి కష్టపడాలంటే కొంచెం మనకు వీలు పడదు పరిస్థితులు, చిన్న పిల్లలు అవ్వ ఉంది కదా అంటే హోటల్ పెట్టుకుందామని పెట్టుకున్నాము. సో బాగా నడుస్తుంది అనుకున్నాం కానీ బట్ ఏమో బాగా బిజినెస్ మనకు వ్యాపారం కావడం లేదనమాట. సో నష్టానికే చేసినట్లయింది. సో అందుకోసమని చెప్పేసి బంద్ చేసినాము హోటల్ అయితే. ఇంకా మన అవ్వని చూడడానికి రిలేటివ్స్ అయితే వచ్చారనమాట, బంధువులు వచ్చింటే ప్రమీల అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. ఇంకా సో అదే అబ్బా మొత్తానికి సరే నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా వేరే ఏమైనా ఆలోచన చేయాలి, కొత్తగా ఏదైనా ఇంకోటి ఏదైనా మనకి ఈ మన వర్కౌట్ అవుతుందో విలేజ్లోన దాన్ని బట్టి ఆలోచన చేసి చేద్దామని అయితే అనుకున్నాం అనమాట. ఇంకోటి మనం లాస్ట్ అనమాట, ఇంక పూర్తి మన ఇల్లు లాస్ట్ చూశారు కదా, కొంచెం రావడానికి పోవడానికి దూరం అయిందనమాట కొంతమందికి. సో ఆ విధంగా ఏమైనా ఇది అయిందని అనిపిస్తుంది మాకైతే. సో చూద్దాం, ఇంకేదైనా వర్కౌట్ అయ్యేటువంటి ఆలోచన మంచిగా సరే కూల్గా ఆలోచన చేసి అయితే చేయాలి. సో అందుకోసం అని చెప్పేసి ప్రస్తుతానికి హోటల్ అయితే క్లోజ్ చేసేసాం ఫ్రెండ్స్, ఓకేనా. ఎందుకంటే చాలామంది కామెంట్ చేస్తున్నారు మీరు చెప్పట్లేదు కదా అని చెప్పేసి. సో ఇది విషయము. దాన్ని బట్టి నష్టాల్లో నడపడం కన్నా ఆపేయడం బెటర్ అని చెప్పేసి ఆలోచించి ఇంకా చాలా రోజులు చేసి చివరికైతే ఆపేసాము. ఇంకా మనకు నెక్స్ట్ ఏదైనా ఇంకో కొత్త ఆలోచనతో మంచిగా చేయాలి. సో అది ఆలోచనలతో ఉన్నా అనమాట. సో ఓకేనా.
ఇంక మొత్తానికైతే ఇంక పాయసం అయితే చేశాను, వేడివేడిగా అయితే అందరైతే తినేసాము. ఇంకా అందరు తింటున్నారు సూపర్ ఉంది అని. ఇంకా చేసింది మొత్తం కూడా ఖాళీ అయిపోయింది. ఒక్కొక్క కప్పు మళ్ళీ ఎక్కువ కప్పులోకి అయితే వేసి చల్లగా అయిన తర్వాత అయితే తినిపిస్తాను. ఇది అబ్బా ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను నేనైతే. అందరికైతే చాలా హ్యాపీగా అయితే చే-, చేసుకోవాలనుకున్నాను కానీ అందరికైతే హ్యాపీగా అయితే చేసి పెట్టాను అనమాట. ఇంకా మొత్తానికి అందరి ఫ్యామిలీ మొత్తం అయితే పాయసం అయితే తినేసి ఇంకా సూపర్ ఉందని అందరూ మార్కులు అయితే ఇచ్చారు.
కాంప్లిమెంట్స్ మీద కాంప్లిమెంట్స్ ఇచ్చేస్తున్నారు అనమాట.
బాగుంది నిజంగా, బాగా టేస్టీ టేస్టీగా అయితే ఉంది, తిన్నాం మేమైతే. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాం. ఎవరైనా కొత్త వారు మన ఛానల్ తెలుగు అమ్మాయి ప్రమీల ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మంచి వీడియోతోనైతే మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు అందరికీ bye.
Bye bye friends, bye.